నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, చాలా మందికి ఇల్లు కట్టుకోవడం ఒక ఆశ, కానీ కట్టే వాళ్ళు కూడా 100% వాస్తు చూసుకొనే కట్టుకుంటారు. కానీ 100% వాస్తు నిజంగా ఉంటుందా? అది మీరు ఎలా చెప్తారు?
ఓకే, నేను గతంలో చేసిన ఎన్నో ఎపిసోడ్స్లో నేను ఒకటే ఒక స్టేట్మెంట్ క్లియర్గా చెప్పాను.
Okay. Okay.
So ఏం చెప్పానంటే 100% అని మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ఈ కలికాలంలో not possible.
Okay.
ఈ 100లో మనం 5% చేసినా ఇది 100%తో సమానం.
Okay.
ఎందుకంటే సమాజంలో శాస్త్రబద్ధంగా కట్టేవాళ్ళే లేరు, పదమండలిని అనుసరించి కట్టేవాళ్ళే లేరు, ఒక ఆయాది గణితం కట్టేవాళ్ళే లేరు, ప్రాపర్ సెట్ బ్యాక్స్ వదిలే వాళ్ళే లేరు, ప్రాపర్ మెయిన్ డోర్ ఏ ప్లేస్లో పెట్టాలో తెలియదు. ఇట్లా 100 రకాలుగా మనం తీసుకున్నప్పుడు 100 రకాల్లో ఒకటో రెండో మూడో నాలుగో ఐదో పాటిస్తున్నారు.
Okay.
అందులో మనం శాస్త్రబద్ధంగా నిజంగా వెళ్తే 5% ఉన్నా ఇది నంబర్ 1 ఇది.
Okay.
So ఇప్పుడు మా నుంచి ఎవరైనా ప్లాన్ అడిగినా కూడా మేము ఎప్పుడూ 100% అనే మాట మాట్లాడటం.
Okay.
Mostly మేము 5% మీకు ఇస్తాం. 5% కట్టుకుంటే దేవాలయంతో సమానమైన ఇల్లు అంటాం. ఒకటే స్టేట్మెంట్ అంతే ఇదంటే.
Okay.
సో చాలామంది 100% వాస్తు కంప్లైంట్ అని అపార్ట్మెంట్లు కట్టడము, లేదంటే టోటల్ ల్యాండ్స్ ప్లాట్స్ చేయడము, లేఅవుట్ చేయడం, ఇదంతా 100% ఫేక్ ఇన్ఫర్మేషన్.
అవును sir. Okay.
మీరు ఎక్కడికి తీసుకొని వెళ్ళినా, ఎక్కడ మాట్లాడమన్నా ఈ 100 దోషాలు నేను తీసి చూపిమంటే కూడా చూపిస్తాను.
Okay sir.
ఒక ల్యాండ్ చూసి మనం జడ్జి చేయలేం. ఆ ల్యాండ్ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఏముంది, శల్యదోషం ఉందా, ఇంతకుముందు ఏముండే, సో ఇవన్నీ క్యాలిక్యులేట్ చేస్తేనే మనకు అన్నీ వస్తాయి, లేకపోతే రాలే.
Okay sir.